మనశ్శాంతి లేదా? నీ జీవితంలో ఆనందం లేదా? ఎంత తెచ్చుకుంటున్నా సరిపోవట్లేదా? సంతృప్తి లేని జీవితంలో ఉన్నావా? ఏదో తెలియని ఆవగింపు, అసహ్యం జీవితంలోకి వచ్చేసిందా? వెస్లీ గారు ఎన్నో ఎన్నో పరిస్థితులు మాకున్నాయి, కానీ ఏవి కూడా మాకు ఆనందాన్ని ఇవ్వట్లేదండి అన్న బాధ నీలో ఉందా? You haven't seen the fulfillment of your life because you haven't received Jesus as your personal saviour. ఎందుకు ఇలాంటి ప్రతికూల వాతావరణం నీ జీవితంలో ఉందంటే బహుశా తమ్ముడా ఇంకా నీ జీవితం ప్రభువుకి ఇవ్వలేదేమో, ఇంకా నీ జీవితం ప్రభువుకి ఇవ్వలేదేమో. అందుకని పాప దాహంతో లోక సంబంధ అనుభవాల కోసం ఒకవేళ నువ్వు పరిగెడుతున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆయన వైపు తిరగాలి. నా కుమారుడా, నీ హృదయాన్ని నాకు ఇమ్ము అన్నాడు ఆయన. దేవుడు అన్నిటికన్నా ప్రాముఖ్యంగా మన నుండి అడుగుతుంది ఏంటి? మన హృదయాన్ని అడుగుతున్నాడు. మన హృదయంలో స్థానాన్ని అడుగుతున్నాడు ఆయన. హృదయంలో స్థానం దేవునికి ఇవ్వకుండా దేవుని కొరకు ఏదో చేసేస్తున్నానంటే దానివల్ల ప్రయోజనం ఏం లేదు. నీ హృదయంలో స్థానాన్ని ప్రభువుకి ఇవ్వకుండా నువ్వు చేసే భక్తి కార్యక్రమాలు అన్నీ ఎలా ఉంటాయంటే చచ్చిపోయిన శవాన్ని అలంకరించినట్టు ఉంటాయి అంతే. ఏమన్నా చచ్చిపోయిన శవాన్ని అలంకరిస్తే ఏమన్నా ప్రయోజనం ఉందా? పైనుండి చూడడానికి అంతేగాని ఆ వ్యక్తి ఏం ఫీల్ అయ్యే పరిస్థితి ఏమీ లేదు అక్కడ. ఎందుకంటే జీవం లేదు అక్కడ. క్రీస్తు ప్రభుని హృదయంలో లేకుండా నువ్వు చేసే భక్తి కార్యక్రమాలు, దాన ధర్మాలు, తప జపాలు, హోమాలు, what ever it is, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, సేవా కార్యక్రమాలు కావచ్చు, ధార్మిక కార్యక్రమాలు కావచ్చు, మరొకటి మరొకటి కావచ్చు, ప్రభువుని హృదయంలో పెట్టుకోకుండా నువ్వు చేసే ప్రతిదీ కూడా చచ్చిపోయిన శవాన్ని అలంకరించినట్టే. ఈరోజు ఇస్తావా? చోటిస్తావా నీ హృదయంలో యేసయ్యకి?